మా వెంకీ సో ఇద్దరు వెంకీలు వెంకీ కుదుమల వెంకీ అట్లూరి గారు అండ్ మా జి జీవి బ్రో అండ్ దివ్య గారు మా రవి గారు అండ్ జీ సారీ జీ దియా సో సో దివ్య గారు సారీ సో వి హ్యావ్ లైక్ టు దివ్యస్ ఓకే టూ వెంకీస్ ఫస్ట్ కింగ్స్టన్ ట్రైలర్ చాలా బాగుందండి ఇట్స్ స్టన్నింగ్గా ఉంది ఆ విజువల్స్ లైక్ ఫాంటాస్టిక్ ఉంది సో డైరెక్టర్ కమల్ గారికి హాఫ్ టు టు లైక్ ఏమంటారు హ్యాఫ్ టు కంగ్రాచులేట్ హిమ్ ఫర్ గివింగ్ సచ్ అ విజువల్ స్పెక్టికల్ సో ట్రైలర్ ఇలా ఉందంటే సో సినిమా ఇంకా ఎలా ఉంటుందో అనేది ఐఎమ్ వెయిటింగ్ టు సీ ఫిల్మ్ ఆన్ మార్చ్ సెవెంత్ సో ఐఎమ్ ష్యూర్ దట్ ఈ సినిమా ఇస్ గోయింగ్ టు గివ్ అ వెరీ గుడ్ విజువల్ ఫీస్ట్ టు ది ఆడియన్స్ అండ్ ఐ థింక్ ఫస్ట్ సి అడ్వెంచర్ సీ ఫ్యాంటసీ ఫిల్మ్ సో ఇట్స్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఆఫ్ ఇట్స్ జానర్ మనకు సో సినిమా డెఫినెట్ చాలా బాగుంటుంది బాగుండాలి ఆడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ టు దివ్య ఇంతగా మీ తెలుగు చాలా బాగా మాట్లాడారు క్యూట్ క్యూట్గా మీలాంటి అమ్మాయిలు అలాంటి క్యూట్ క్యూట్గా తప్పులు చేస్తుంటే మా అబ్బాయిలకి బాగా నస్తుంది సో ఫస్ట్ మీ తప్పులు మీ తెలుగు తప్పులు ఇది ఉన్నా స్టిల్ మీ ఎఫర్ట్కి హాఫ్ టు హ్యాఫ్ టు కంగ్రాచులేట్ యువ్ టు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ యూ అండ్ రాబర్ గుడ్ మాట్లాడాల మా రవి గారిలాగా ఎడో వచ్చినా కూడా రాబర్ట్ సినిమా చాలా బాగుంటుంది కమింగ్ టు కింగ్స్టన్ ట్రీమ్ మళ్ళీ అండ్ ఈ సినిమా తీసుకుంది మా మహేశ్వరెడ్డి గారు మాకు బాగా క్లోజ్ ఈజ్ లైక్ ఆ ఫ్యామిలీ ఫ్రెండ్ సో ఈ సినిమా మంచి హిట్ అయ్యి మీకు బాగా డబుల్ రాని కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ అండి అండ్ జీవి బ్రో టాక్ టాక్అట్ ఒక సైట్ వస్తే సారీ కొంచెం నా వాయిస్ బాగలేదు నా థ్రోట్ బాగాలేదు సో సారీ ఫర్ దాట్ యా స్మాల్ క్వశ్చన్ మామూలుగా ఒక ఇయర్లో నా సినిమా ఒకటే ఒకటి వస్తే హ్యాపీ నాకు యాజ్ అ హీరో యాజ్ అ రిలీజ్ ఇయర్లీ యాజ్ అ హీరో నీ టూ త్రీ వస్తాయి అండ్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎయిట్ నెన్ సినిమాలు వస్తాయి దాంట్లో బ్లాక్ బస్టర్ సాంగ్స్ నేషనల్ అవార్డులు ఈ అవార్డులు అవార్డులు వస్తూ ఉంటాయి హౌ యు మేనేజ్ వాట్ ఇస్ సీక్రెట్ నువ్వు చెప్తే నేను బెంక్కి నేర్చుకుంటాను సార్ నో సీక్రెట్ సార్ ఐ వర్క్ ఎవ్రీ డే అంటే మేము పరిచయం సెకండ్ క్వశ్చన్ వాట్ యూ ప్రిఫర్ యాక్టింగ్ ఆర్ మ్యూజిక్ சார் வென் யூ ஆர் தர் ஐபர் மியூசிக்கு நெக்ஸ்ட் சினிமா கிங்ஸ்டன் பாகந்தா ராபிவுட் பவுந்தா சார் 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 ரவி சார் வெங்கி குடும்ப சார் இஸ் சார் நான் ராபின் வீ சார் ஆஃப்டர் யூ ஆல் கிங்ஸ்டி சார் சோ சினிமா பிஜிஎம் கொட்டிஎம் இதே பாகுண்டதா లేదండి లేదా ఈ సినిమా హీరో నువ్వే కాబట్టి లవ్ ద ఫిలిం దోల్ యాక్షన్ పోర్షన్స్ ద కామెడీ ఎవ్రీథింగ్ హెస్ వర్క్అౌట్ రియలీ రియలి వెల్ ఐ సా ద ఫిల్మ్ ఎన్షన్ ఐ సో ఐఎమ్ రియలీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ ద రిలీజ్ ఆఫ్ రాబిన్వుడ్ థ్యాంక్ యూ అండ్ ఇంకోటి ఈ సినిమాకి ఈవెంట్ నీ వచ్చింది నువ్వు నా పిలిసేవను వెంకి ఎప్పడమే కాదు నేను వచ్చింది ఎందుకంటే వస్తే మా సినిమా బిజెం ఇంకా బాగా కుడతా వచ్చాను సార్ బీజేపీ ఆల్రెడీ డన్ సార్ ఐ మా ఇంకా ఎక్స్ట్రా ఇంకా బాగా ఎఫెర్ట్ పెడతామని సార్ డెఫినెట్లీ సర్ ఎవ్రీ సీన్ వీర్ డూయింగ్ ఎలివేషన్ అల్వేసన్ సూపర్ సుషి ఆల్ ది బెస్ట్ మార్చ్ సెవెన్త్ ను స్టార్ట్ చేయి మార్చ్ ట్వంటీ ఎయిత్ అభిలెండ్ ఎస్ సార్ బ్లాక్ బోస్టర్స్ అండ్ మన మైత్రి మన మైత్రి మా శశి గారు వీలే కాబట్టి టూ మూవీస్ మార్చ్ థర్టీ ఆ రోజు నా బర్త్డే కాబట్టి ఆ రోజు విల్ హ్యావ్ అ గ్రాండ్ పార్టీ కింగ్స్టన్ పార్టీ రాబిన్ హుడ్ పార్టీ ఆన్ మార్చ్ థర్టీ Yes, sir. We are doing They're this. All up. the best, sorry. Thank you, sir. Thank you so much, sir. Thank you. So, thank you, so, thank you. <laughs> Nithin Garu. I'm <laughs> here <laughs> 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 So, first question uh, no, first movie shooting kicker. అదే గుర్తు వస్తుంది నాకు సో ఆఫ్ ద బెస్ట్ ఎక్స్పీరియన్స్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నేను ఇప్పుడే నేర్చుకుని ఉంటాను మీరు అలా ఆ అంటే చాలండి ముత్యాలు రాలిపోయేలాగా ఏరుకోవడానికి మా అబ్బాయిలు అంతా రెడీగా ఉన్నారు తెలుగుని అడ్జస్ట్ చేసుకోవడం ఏంటి మామూలుగా కాదు సర్దుకుంటాం మేము చెప్పండి సో అదే అంతే గుర్తు వస్తుంది నాకు హైదరాబాద్ అంటే నా ఫస్ట్ మూవీ షూటింగ్ అదే గుర్తు వస్తుంది నాకు ఓకే సో మీకు సో మీకు ఫస్ట్ వినో మీరు చాలా ఎక్స్పీరియన్స్డ్ తెలుగులో చాలా సినిమాలకి మ్యూజిక్ అందించారు అండ్ చాలా సార్లు ఫంక్షన్స్కి వచ్చారు కానీ ఫస్ట్ హైదరాబాద్ అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటి ఫస్ట్ బిర్యానీ బిర్యానీ సో సో ఓ లవర్ నైస్ ఓకే సో అండ్ సినిమాకి రిలేటెడ్గా ఒక క్వశ్చన్ అంటే మీరు ఎప్పుడైనా ఇలాంటి ఒక భయపడే సిచ్యువేషన్ని ఫేస్ చేశారా ఇలాంటిది ఎప్పుడైనా డ్రీంలో కానీ లేదా ఎవరిదైనా రియల్ లైఫ్లో వినడం కానీ చూడడం కానీ జరిగిందా నో నార్మలీ సమ్ టైమ్స్ యు నో వెన్ వి గో టు సమ్ ప్లేస్ లైక్ హోటల్ ఆర్ సమ్థింగ్ సడన్లీ ద పవర్ గోస్ ఆఫ్ ఆర్ సడన్లీ ద లైట్ గోస్ ఆఫ్ దెన్ ఐ గెట్ వెరీ స్కాడ్ బికాస్ వి డోంట్ నో ఐ విల్ బీ అలోన్ అండ్ దెన్ ద

గోస్ట్ అనేది చూడలేదు బట్ జనరల్గా నాకు ఒక కొత్త ప్లేస్ వె వెళ్తానంటే అక్కడ నాకు భయం వస్తుంది దీని ముంద్రాన ఎవరినో చచ్చిపోయారా ఈ ప్లేస్లో మన షూట్కి కొత్త కొత్త ప్లేస్లో స్టే చేస్తాం కదా హోటల్స్ అన్నీ సో నాకు అది మూవీస్లోనే చూపించారు కదా ఒక ముంద్రాన ఎవరినో సూసైడ్ చేస్తుంటారు ఎవరిన ఏమైనా మర్డర్ చేస్తున్నారు అది అన్నీ ఎప్పుడూ నాకు థింకింగ్లే ఉంటుంది సో కొత్త ప్లేస్ నేను వెళ్తానంటే ఆ డౌ ఆ భయం వస్తుంది నాకు ఓకే అండ్ జీవి ప్రకాష్ గారి గురించి ఈ క్వశ్చన్ మీకు సో ఫస్ట్ బ్యాచిలర్ ఫిలిం చేసినప్పటికీ ఇప్పుడు కింగ్స్టన్ ఫిలింకి ఏదైనా డిఫరెన్స్ గమనించారా ఏం లేదు వాళ్ళు నాకు ఫస్ట్ మూవీలో ఎంత సపోర్టివ్గా ఎంత మోటివేట్ చేస్తారో చేశారో అదే ఈ ప్రాజెక్ట్లో ఒక త్రీ ఇయర్స్ తర్వాత టూ ఇయర్స్ తర్వాత మనం షూట్ చేద్దాం అది కూడా అలానే ఉన్నారు ఎక్కువ మేబీ వాళ్ళు ఇప్పుడు చూస్తే ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ కదా సో వీళ్ళ గురించి ఇప్పుడు ఒక న్యూ టాలెంట్స్ చూస్ చూస్తారంటే వాళ్ళు వాళ్ళకు ఛాన్సెస్ ఇస్తారు వీళ్ళు మూవీస్ చూస్తార చూస్తారంటే చూస్తారంటే కొత్త టాలెంట్స్కే వీళ్ళు ఛాన్సెస్ ఇస్తారు కదా సో అది నేను ఈ ఈ టైంలో ఎక్కువ చూసుకుంటున్నారు నోటీస్ చేస్తున్నాను ఫస్ట్ నాకు అది అంత లేదు ఇప్పుడు అది నేను నోటీస్ చేస్తున్నాను సో అలా బ్యాచిలర్ సినిమా ద్వారా దివ్య అనే బంగారాన్ని మాకు అందించారు అంతే దట్స్ అమేజింగ్ ఓకే ఈ సినిమా గురించి వెంకీ అట్లూరి గారు ఒక ఇంటర్వ్యూవర్ అయితే ఈ హీరో హీరోయిన్ని ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఒక మూడు క్వశ్చన్స్ మీ సైడ్ నుంచి అంటే మేము యాజ్ అ యాంకర్గా అడిగాము యాజ్ ఏ డైరెక్టర్గా మీ మైండ్ ప్రాసెస్ ఏంటి అని డైరెక్ట్గా పోచ్చా ఆడియన్స్ కింద ఆడియన్ గడ్డి నా పర్లేదు బ్యాచిలర్ చాలా రొమాంటిక్ మూవీ కదా దీంట్లో కూడా రొమాంటిక్ సీన్స్ ఏమైనా ఉన్నాయా ఈస్ ఆడియన్స్ క్వశ్చర్ యో క్వశ్చన్ వెనకీ మై క్వశ్చన్ సో రొమాన్స్ there డెఫినెట్లీ లై బ్యాచిలర్ బట్ డోంట్ ఎక్పెక్ట్ బ్యాచిలర్ లెవెల్ దాట్ లెవెల్ రొమాన్స్ ఓన్ బిదే బట్ దెల్ క్యూట్ లవ్ స్టోరీ which హా వన్ Uh, one uh, one nice chemistry between them but uh, the film is focused on the sea and the mystery of the sea and it's an adventure film so but uh, within that there'll be a man woman relationship between them but the main plot <laughs> is a not a matured that. love story not mature it's a it's a young love story but it has a back and forth it doesn't go in one straight line and uh, bachelor Miru compose it's your composition so we are expecting a lot uh, లాట్ ఆఫ్ ఏంటి మంచి మ్యూజిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఐ హోప్ ఐ వాంట్ డిసప్పాయింట్ యూ వాట్స్ ద ఫిల్మ్ అండ్ టెల్ మీ మధ్యలో మీ క్వశ్చన్కి కంటిన్యూషన్ సో ఇందులో యాక్టింగ్ చేశారు ప్రొడ్యూసర్ గాను చేశారు సో ఏమైనా మ్యూజిక్ మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గించడం జరిగిందా యాక్టింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి అలా లేదా దానికి నేను సమాధానం చెప్తాను అది ఎప్పుడు చేయదు దానికి మ్యూజిక్ ఈస్ ఆల్వేస్ ఇస్ ఫస్ట్ లవ్ Question oh, no. okay. Divya, welcome Before to she came, he was he was, uh, he was uh, telling nice things, but now you should ask no, no, I asked, uh, audience Audience, <laughs> So welcome to Hyderabad. Thank you. This is your first time or second time? To Hyderabad. To Hyderabad. It's it's like my tenth or fifteenth time I'm oh,